తర్వాత మీరు ఇప్పుడు ఎనభై ఏళ్ళు దాటిపోయినా పంతొమ్మిది నలభై మీరు జన్మించారు జన్మించారనుకుంటాను ఇప్పుడు ఎనభై రెండు ఏళ్ళు ఎనభై రెండు ఇప్పటికీ మీరెంతో జ్ఞాపకశక్తి అపారంగా ఉంది కామన్ సెన్స్ ఉంది సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది ఏకాగ్రత ఉంది పట్టుదల ఉంది శారీరకంగాను మానసికంగాను చాలా స్ట్రాంగ్గా ఉన్నారు చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు ఎంగుగా ఉన్నారు ఈ ఫిట్నెస్ మంత్రం ఏంటి సార్ మంత్రం ఏమిటంటే ఒరిజినల్ ఫస్ట్గా చెప్పాలంటే ముందు మా ఫ్యామిలీ జీన్స్ అండి మా ఫ్యామిలీ జీన్స్ వెరీ గుడ్ జీన్స్ మా నాన్న యా మా నాన్నగారు తొంభై ఆరు ఏడు బతికారండి ఆయన ఆఖరి సంవత్సరం వరకు కూడా అలా శుభ్రంగా నడిచేస్తూ ఉండే రోజు పొద్దున్నే గంట సేపు ఆయన నడిచేసేవారు ఒకసారి తూలు వస్తుందని చెప్పి మేము ఒక మొన్న అమెరికా నుంచి వస్తాం ఒక నాలుగు చక్రాలు బండిలాంటిది చిన్నపిల్లలు చిన్నపిల్లని తీసేది ఆ అదే కొన్నాం దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఆఫ్ చేసి దాంట్లో కూర్చోవచ్చు అది కూడా అవకాశం వాటర్ బాటిల్ అయిన పెట్టుకోవడం కంట్రోల్ చేస్తుంది సో అది అది తెచ్చిన తర్వాత కొన్నాళ్ళు దాంతో చేశారు కానీ అదర్వైజ్ ఆ లాస్ట్ లాస్ట్ దాకా కూడా ఆయన రోజు నడిచేవారు ఆయన తొంభై ఆరు ఏళ్ళు బతికారు ఇక మా అమ్మగారు రోజు బయటికి వెళ్ళి వాకింగ్కి వెళ్ళేవారు కదా కానీ ఆ ఇంట్లో పెద్ద కారిడార్ ఉండేది ఈ కారిడార్లో ఇటు ఇటు ఆవిడ గంటసేపు నడిచేవారు సో ఆడుకు దాదాపు వందేళ్ళు జీవించారు వందేళ్ళు నూట ఒక్క నూట ఒకటో సంవత్సరం రాబోతున్నగా పోయారు ఒక నెల రోజుల్లో నూట ఒక్కో సంవత్సరం వస్తుంది అనుకున్న టైంలో శత జయంతి చేసుకుంది కంప్లీట్ శత జయంతి చేసుకుంది సో అందుకని ఆ జీన్స్ నెంబర్ వన్ జీన్స్ నెంబర్ టూ మన క్రమశిక్షణ అంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చేటప్పుడే అప్పటికే నాకు పెళ్ళి అయింది ఇద్దరు పిల్లలు కూడా అప్పుడు ఒకటే అనుకున్నాను మనం ఈ టైంలో వెళ్ళి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ ఉన్న ఆకర్షణలు కనుక మనం బలైపోయామంటే నా భార్య పిల్లలు ఏమైపోవాలి రేపు వద్దు నా గురించి వాళ్ళు ఇదిగో ఈయన చేసుకోబట్టి మనందరం కూడా ఈయన కష్టాలు పడతామని అని అనుకోకూడదు కదా అని చెప్పి నాకు నేనే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నానండి అంటే కొన్ని క్రమశిక్షణ ఇవి అవి అతిక్రమించకూడదు అతిక్రమించకూడదు అంటే మీ మదర్కి ఎవరు మాటించారా ఎవరికి మాట్లాడదు ఎవరు నేను అడగలదు ఎవరికి నేను చెప్పకుండా నాకు నేనే పెట్టుకున్నాను ఇది స్వయం ఇండస్ట్రీలో ఉన్నంత వరకు తాగకూడదు ఇండస్ట్రీలో ఉన్నంత వరకు జోదం వాడటం కానీ రేసులు ఆడటం కానీ వెళ్ళకూడదు వ్యభిచారం చేయకూడదు క్రమశిక్షణతో ఉండాలి అని నాకు నేనే స్వయంగా స్వయంగా పెట్టుకున్నాను అది పాటిస్తూ వచ్చాను తర్వాత తర్వాత మా వాళ్ళకి కూడా తెలిసిందనుకోండి అలా అది ఉన్నాం తర్వాత ఏమో మా ఆవిడ నాకు నాకు పెట్టే ఆహారం ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రైట్ ఫుడ్ దాకా ఏది తినాలి ఏది ఆరోగ్యవంతమైంది అది కూడా ఎంత తినాలి అంతే పెడతా ఆవిడ డైటీషియన్ లాగా డైటీషియన్ నిజంగా నాకు పర్సనల్ డైటీషియన్ అనమాట ఆవిడ అవన్నీ పెట్టమునగా మిత ఆహారం ఆరోగ్యకరమైన ఆహారం అవన్నీ తింటాం అలాగ ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఏంటో అవి ఇష్టమైన ఆహారాలు ఏంటి సార్ మావిడి నేను వంట అది సరే పదార్థాలు పదార్థాలు అంటే మీ అమ్మ వంట కూడా ఇష్టమే ఉంటుంది ముందు చెప్పుకోవాలి కదా ముందు అమ్మ వంటే చెప్పుకోవాలి తర్వాత అదే అంటాం అంటే మా ఇంట్లో అక్కడ మా అమ్మ వంటలో కానీ ఇక్కడ మామిడి వంటలో కానీ ప్రతిరోజు ఆకుకూర అనేది కంపల్సరీ అండి పప్పు ఆకుకూర పప్పు చుక్కూరు పప్పు తోటకూర ఆకుకూర కంపల్సరీ ఆకుకూర కంపల్సరీ ఫస్ట్ ఆకుకూరతోనే స్టార్ట్ చేస్తాం మీ ఆరోగ్య రహస్యంలో అది కూడా ఒకటి ఉంది ఆకుకూర ఆకుకూరలు పప్పు మామిడికాయో పప్పు దోసకాయో అదే ఎట్లా ఏదో ఒకటి పప్పుకూర మాత్రం ముందు పప్పుకూర ఒకటి ఉంటుంది కంపల్సరీగా తర్వాత బోరు కొట్టలేదు అది బోరు కొట్టలేదా ఆకుకూర ఏదో ఆకుకూర ఏంటని లేదు అసలు బోర్ అనిపించలేదు అంటే అవి అసలు బాగా ఎంజాయ్ చేస్తుంది ఏంటంటే ఆకుకూరలు అదే గోంగూర అయినా తోటకూర అయినా పాలకూర అయినా గోంగూర కానీ రోజు పెట్టా తింట రోజు రోజు అదే కూర పెట్టి ఒకే కూర పెట్టి అలాగే పప్పు మామిడికాయ రోజు పెట్ట ఏది మూడు వందల ఇరవై రోజులు పెట్టా కూడా తింట అంటే మీ అమ్మ వంటల నుంచి అది అలవాటు అయి ఉంటుంది తర్వాత మీ ఆవిడ ద్వారా అది కంటిన్యూ అయితే కంటిన్యూ అయింది తర్వాత మీరు ఈ ఆహార ఆహార నియమాలు తల్లి దగ్గర నుంచి మీ ఆవిడ చేసే డైటీషియన్ లాగా ఆవిడ ఆలోచించి ఏది తింటే బాగుంటుంది ఏది తినకూడదు ఏది తినాలి అదే సరే మీరు స్వయంగా ఏమీ నిర్ణయించుకోలేదా లేదు వాళ్ళే మీకు వాళ్ళు చెప్పలేని నాకు అంగీకారం అయింది అయితే మేము కూడా నేను నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా ఎక్కువగా వెజిటేరియన్ లైక్ చేసేవాళ్ళం నేను వీక్లీ వన్స్ ఆర్ వైస్ మాత్రం నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఫ్యామిలీ అంతా సో మీ మీరు ఫ్యామిలీ అంటే మిగిలిన తింటారు అది పిల్లలు బట్ నేను మాకు మాత్రం నేను వారానికి రెండు రోజులు కానీ ఒక రోజు కానీ సో మీ ఫిట్నెస్లో మీ శారీ శారీరక వ్యాయామం యోగా అటువంటివి చేస్తాను అవన్నీ డెఫినెట్గా చేస్తారండి అంటే వ్యాయామం చేసేవాడిని కాదు కానీ యోగా చేసేవాడిని మార్నింగ్ వాక్ మాత్రం కంపల్సరీగా ఎక్కడికి వెళ్ళినా కూడా వాకింగ్ అనేది కంపల్సరీగా మార్నింగ్ వన్ అవర్ అంటే ఏ వయసు నుంచి చేస్తున్నారు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు అది నేను అంటే మెట్ర సినిమాల్లో ఒక రాకముందు నుంచి బెదవాళ్ళు బిజినెస్ పెట్టిన టైంకి దానికి కూడా ఏంటంటే ఫస్ట్ టైము నాకు అయిన తర్వాత అవగానే ఇన్సూరెన్స్ చేయించారు అయిపోయింది తర్వాత వన్ ఇయర్కి వన్ ఇయర్ తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది పిల్లలు పడుతున్నారు ఇంకో ఇంకో కొత్త అమౌంట్కి మళ్ళీ ఇన్సూరెన్స్ చేస్తే బెటర్ కదా అప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్లో మనకి అంతకంటే వేరే ఏం లేదు ఇన్సూరెన్స్ ఆ లైఫ్ ఇన్సూరెన్స్కి మళ్ళీ చేయించారు ఎల్ఐసి మళ్ళీ చేసినప్పుడు సేమ్ అతనే చేశాడు ఏజెంటు చేసి సార్ ఈ వన్ ఇయర్లో మీరు కొంచెం లావ్ అయ్యారు సార్ నాలుగు గణాలు కైవారా సినిమాలోకి వెళ్ళాలి మీరు అప్పటికి అప్పటికేం లేదు బిజినెస్లోనే ఉన్నా ఈ కైవరం కూడా పెరిగింది మీరు ఇలా కనుక సంవత్సరానికి నాలుగు పైలో పది కేజీలో పెరిగారు అప్పుడు ఇంత పెరుగుతున్నారు ఇంత పెరిగెడితే మాత్రం రాజు రూపాయ రోజు మీకు ప్రమాదం అవద్దండి కంట్రోల్ చేసుకోండి అని సలహా ఇచ్చాడు ఆ సలహాని నూటికి నూరు రూపాయలు పాటించాడు అప్పటి నుంచి రాత్రిపూట రైస్ మానేసేసి పుల్కా అప్పుడే అంటే అప్పుడు అప్పుడు మీరు ముప్పైల్లో ఉంటారు అంతేనా అంతే ముప్పైల్లో కూడా ముప్పైలో కూడా లేనప్పుడు ఇరవైలో ఉంటారు ఇరవై ఐదు ఇరవై ఆరు ఐదులో అప్పుడే రైస్ నుంచి పుల్కా షిఫ్ట్ అయ్యారు పుల్కా షిఫ్ట్ అయ్యి అంటే కంట్రోల్ చేయాలి శరీరాన్ని అవి కూడా ఎన్ని పడితే రెండే దినండి అదే అదే రెండు పుల్కాలు విత్ కర్రీస్ సార్ మీ ఆరోగ్య రహస్యము మీ ఫిట్నెస్ ఇంత యంగ్గా ఉంటుంది దాని గురించి మాట్లాడుకుంటున్నాం మనం అందులో ఇందాక ఆహారం గురించి మాట్లాడుకున్నాము చెప్పారు మీరు విశేషాలు అలాగే వ్యాయామం యోగా ఇవి కూడా మీరు దగ్గర దగ్గర చేస్తారా ఎలాగ రెగ్యులర్గా యోగా చేస్తానండి తర్వాత రెగ్యులర్గా వాకింగ్ చేస్తాను ఈ రెండు కంపల్సరీగా చేస్తాను దాదాపు యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నారా ఇప్పటికీ చేస్తున్నారా అంటే సినిమాలకు వచ్చే ఇప్పుడు యాభై ఏళ్ళు అయింది నేను బిజినెస్ విజయవాడ బిజినెస్ చేసే రోజుల నుంచి చేస్తాను యాభై ఏళ్ళు దాటిపోయి అరవై ఏళ్ళు దాటింది ఇప్పటికీ చేస్తున్నారా ఇప్పటికీ చేస్తాను ఇప్పటికీ రోజు యోగా టీచర్ వస్తారండి నేను ఒక గంటన్నర సేపు చేయించుతారు ఆయన అంటే రోజు రోజు వస్తారు ఆల్టర్నేట్ డే ఆయన చేస్తారు అంత ప్రాణాయం చేయించారు అవన్నీ యోగా ఆసనాలు వేస్తారా కొన్ని ఆసనాలు వేయ ప్రాణాయామం ప్రాణాయం ఎక్కువ ప్రాణాయామం లేకపోతే కొన్ని యోగా ఎక్సర్సైజ్లైన ఉంటాయి టిప్స్ అయ్యి అయ్యే తప్ప ఆసనాలు వేయటం అది లేదు అంటే ఓవరాల్గా మీరు మీ జీవితం మీ డై ఆ రోజు ఎలా ప్రారంభమవుతుందంటే ఒక గంట సేపు దేవుడి పూజ దైవభక్తి పూజ ఆధ్యాత్మికంగా రోజు ప్రారంభం అవుతుంది ఒక గంట దేవుడికి ముందు శారీరకంగా కేటాయిస్తాం దేవుడికి తర్వాత కాదు కాదు ముందు శారీరక వాకింగ్కి వెళ్ళదు ఫస్ట్ గంట వాకింగ్ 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 అయిన తర్వాత కాఫీ తాగి అని న్యూస్ చూసి స్నానం చేసిన తర్వాత అప్పుడు పూజకి వస్తారు అంటే వాకింగ్ తర్వాత ఇవి కూడా చేస్తాం కొంతసేపు ప్రాణాయామం అవన్నీ అవన్నీ ముందే అంటే వాకింగ్ ముందు కానీ వెనక్కి తర్వాతే చేస్తాం అంతా గంట వందరూ పడుతుందో సార్ అదంతా పడుతుంది మీ ప్రాణాయామం కానీ చిన్నపాటి యోగా కానీ వాకింగ్ కానీ రెండు గంటలు పడుతుంది పడుతుంది పూజ వన్ అవర్ వన్ అవర్ మూడు గంటలు అంటే మీ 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 మెంటల్ ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ యొక్క రహస్యం అంతా ఇదే అంతే కదా శరీరాన్ని మనసును కంట్రోల్ చేసుకోవటం సార్ తర్వాత మీకు ఇష్టమైన వాటిలో దైవం ఉంది అలాగే మీకు సినిమా కూడా మీ జీవితంలో పెద్ద భాగం కదా దాన్ని డెఫినెట్గా పెద్ద భాగం ఉంది వాళ్ళ రోజుని ఎంత డెవలప్మెంట్ అయ్యామంటే సినిమా డెఫినెట్గా సినిమా అండి మీకు ఇష్టంగా నేను మొదలుపెట్టాను బిజినెస్గా మొదలు పెడితే ఎంత పెద్ద ఇవాణి నాకు తెలియదు కానీ సినిమా దానికి నాకు అన్ని రకాలుగా కూడా హెల్ప్ చేసింది తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం దానికి సోన్ బాబు గారు ఇచ్చిందని చాలా సార్లు చెప్పాను అది ఆయన ఇచ్చినటువంటి ఆలోచనని అది మరి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తానంటే ఇదంతా కూడా మరి సినిమా నుంచి వచ్చిందే కదా అంటే డబ్బులు చాలా చాలామంది ఉంటారు ఈ సినిమా సెలబ్రిటీ కావడం వల్ల మీకుండే గుర్తింపు వేరు కదా ఎక్కడికెళ్ళినా గుర్తుపెడతారా అది ఈ సినిమా ద్వారా పొందారు మీకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టమా అంటే చాలా ఇష్టం అక్కడ ఇందులో అక్కడనే నాగేశ్వరరావు గారు సావిత్రి గారు ఉన్న సినిమా అంటే మరీ మరీ ఇష్టం అంటే మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి సార్ బాగా చిన్నప్పుడు బాగా ఎక్కువ ఎక్కువసార్లు చాలా చాలా అంటే అట్లా చెప్పాలంటే చాలా ఇష్టది నాగేశ్వరరావు సినిమా ఏ సినిమా అయినా అట్లా ఫస్ట్ డే ఫస్ట్ షో అండి తర్వాత హిందీ సినిమాల్లో మాత్రం నాకు ఎక్కువ సార్లు చూసింది మధుమతి అని బిమల్ రాయ్ గారు తీశారు దిలీప్ కుమార్ గారు వైజంతి మార్ యాక్ట్ చేశారు ఆ సినిమా అంటే ఆ రోజులు నాకు చాలా ఇష్టం తర్వాత మీరు సినిమాల్లోకి వచ్చారు మీరు స్వయంగా నటుడుకు మూడు వందల యాభై సినిమాలు దాకా చేశారు అలాగే మీరు స్వయంగా సినిమాలు నిర్మించారు నటించారు నిర్మించారు అనేక మందితో కలిసి పోషించారు మీరు మీరు చేసిన మొత్తం ఇన్ని వందల సినిమాలలో ఇన్ని పాత్రలలో మీకు ఇష్టమైన సినిమాలు చెప్పుకోవాలంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఎప్పుడు మీకు ఆ గుర్తొచ్చే సినిమాలు ఏమేమి సార్ దానికి నేను ఒకటే చెప్తాను నీకు రెండు కళ్ళు ఉన్నాయి ఇందులో ఏకన్నంటే ఇష్టం అని అడిగితే ఏం చెప్తామండి రెండు కళ్ళు ఇష్టమే అలాగే నేను సినిమాలు నా నేను ఏ ఏ పాత్ర ఇచ్చినా అసమర్థతగా ఇది చేయలేకపోయాడు అందుకని సినిమా ఫెయిల్ అయిందనే మాట రాకుండా నా శాయశక్తిలో ఇది చేసి చేశాను కొన్ని సక్సెస్ అవుతాయి కొన్ని ఫెయిల్ అవుతాయి మంచి చేతులు ఏమీ లేదు అది వేరు మన కృషి మనం చేయాలి ఫలితం ప్రేక్షకులకి అపచ అంటే పాత్రపరంగా నేను చాలా తృప్తినిచ్చింది చాలా గర్వంగా అని అనే పాత్రలు మీకు కొన్ని అంటే బయట సినిమాల్లో వచ్చినట్లునేమో దాసర్ గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్స్ వచ్చాయండి అట్లాంటి అలాగే అలాగే కుమార్ గారు తీసిన సినిమాలో విజయబాబు రెడ్డి గారు తీసిన సినిమాల్లో క్యారెక్టర్ చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను అలాగే మా ఓన్ ప్రొడక్షన్ పెట్టుకొని మేము చేసిన తర్వాత మొట్టమొదటి సినిమా వారాలబ్బాయి ఆ వారాలబ్బాయి అప్పటికి నాకు అది వంద చిత్రం అది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది బాగా కమర్షియల్ పెద్ద హిట్ అయింది దాని తర్వాత అంత పెద్ద హిట్ ఇది అయింది పోతండి తిరుపు పోతండి తిరుపుకి నంది అవార్డు కూడా వచ్చింది కదా మీకు సినిమాకి నంది బెస్ట్ పిక్చర్ అవార్డు వచ్చింది నాకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది రెండు విషయం అంటే మీరు సినిమాలు మీరు కొంచెం ఆలస్యంగా కొంచెం మిగతా వాళ్ళతో పోల్చుకుంటే తర్టిస్తాం లేట్ ఎంట్రీ అండి అందుకని మనం ఉండేది మహా ఉంటే పదేళ్ళు ఉంటాం పదిహేను ఏళ్ళు ఉంటాం అంతకంటే ఉండలేము అందుకని ఈ పది పదిహేనేళ్లల్లో మనం బాగా కష్టపడి పనిచేసి ఎక్కువ సినిమాల్లో చేయాలని ఎక్కువ చేశాడు సినిమాలు బాగా మీరు అనుకున్నారు అవకాశాలు కూడా అలా వచ్చాయి అది అది కూడా ఉండదు కదా అంటే వచ్చిన అవకాశాన్ని దేన్ని కూడా నో కాదు అని అనుకుండా ఒకసారి అనివ్వండి చేయలేకపోతున్నాను అండి డేట్లు ఇవ్వండి అంటే మీరు ఎందుకు సార్ మీరు మాకు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇవ్వండి ముందు మెయిన్ షెడ్యూల్ చేసేసుకుంటాం ఆ తర్వాత మీరు ఎప్పుడు గ్యాప్లు ఇస్తే అప్పుడు అలా చేసుకుంటాం అండి ఆ రోజులు కూడా వచ్చేసాయి ఆ రోజులు కూడా వచ్చి తర్వాత సెకండ్ షిఫ్ట్ చేసేవాడిని రోజు రోజు టూ షిఫ్ట్ చేసేవాడిని మార్నింగ్ షిఫ్ట్ రెగ్యులర్ సినిమాలు చేసేవాడిని నైట్ షిఫ్ట్ ఇట్లా ఆగిపోయిన సినిమాలు అంత బిజీ అయిపోయారు మీ బ్లడ్ లోని గ్లూకోజ్ ని కంట్రోల్ లో ఉంచుకుంటూ మీ శరీరంలో ఇన్సులిన్ సరైన పద్ధతిలో రిలీజ్ అవ్వడానికి హెల్ప్ అయ్యే పన్నెండు రకాల ఆయుర్వేద గుణాలున్న బీ పెటర్ వారి ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ని వాడండి మీ షుగర్ ని కంట్రోల్లో ఉంచుకోండి